Srilakshmi గారు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
Baby corn Kolhapuri.
మరి బేబీకార్న్ కొల్హాపురి తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
బేబీకార్న్ కొల్హాపురి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బేబీకార్న్ రెండు వందల గ్రాములు, పన్నీర్ ముక్కలు ఒక కప్పు, తరిగిన క్యాప్సికమ్ ఒకటి, ఉల్లిపాయ ఒకటి, టొమాటో ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, నెయ్యి ఒక టీ స్పూన్, వెన్న ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, కసూరి మేతి కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు.
దాల్చిన చెక్క చిన్న ముక్క, నిమ్మకాయ ఒకటి, పెరుగు ఒక టేబుల్ స్పూన్, లవంగాలు నాలుగు. లక్ష్మి గారు స్టార్ట్ చేద్దామా?
షూర్.
ఫస్ట్ ఏం చేయాలి?
మొదలు గీ పెట్టాలి.
ఓకే, స్టవ్ ఆన్ చేయనా? నెయ్యి వేడెక్కింది.
అవును, ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్,
ఓకే
మంచి ఫ్లేవర్ వస్తుంది.
కదా, అండ్ that గీలో ఫ్రై చేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది.
అవును, రిచ్ ఫ్లేవర్ వస్తుంది.
సో ఇది ఫ్రై అయిపోయింది కదా, నెక్స్ట్
అవును, ఇప్పుడు నెక్స్ట్ చెక్క లవంగా,
ఓకే
ఇది కొంచెం రిచ్ ఫ్లేవర్ వస్తుంది, ఎస్పెషలీ చెక్క.
ఓకే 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 అవును.
ఇప్పుడు కొంచెం ఫ్రై అయినప్పుడు ఇది.
సో టమాటోలు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి ఇవి కూడా ఫ్రై చేసుకోవాలా?
అవును, టమాటో. అవును అవును,
ఓకే ఓకే
ఫ్రై అయింది ఇప్పుడు, ఇనఫ్.
నేనా? ఓకే,
ఇప్పుడు ఇది కూల్ అయినప్పుడు గ్రైండ్ చేయాలి.
గ్రైండ్ చేసుకోవాలి.
అవును
ఓకే, సో అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తా.
అవును
సో ఇది పేస్ట్లా చేసుకోవాలా మనం?
అవును,
ఓకే, సరిపోతుందా ఇలాగా?
బాగా పేస్ట్ అయింది ఇప్పుడు.
సో దీన్ని పక్కన పెట్టేద్దామా?
అవును, ఇప్పుడు కొంచెం బటర్ పెట్టుకోండి.
స్టవ్ వెలిగించొద్దా? సో ఇందాకేమో అది గీలో, ఇప్పుడేమో ఇది బటర్లోనా? Okay okay.
దీంట్లో
Capsicum.
Capsicum, baby corn.
Okay, so రెండు కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
అవును అవును
ఓకే, సో సరిపోతుందా ఇలాగా?
అవును, ఇప్పుడు బ్రౌన్ అయింది. సో ఇప్పుడు ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకుంటాను.
ఓకే, నెక్స్ట్
ఇప్పుడు కొంచెం గీ పెట్టి,
మళ్ళీయా?
కొంచెం గీ, మళ్ళీ కొంచెం నూనె
ఓ, ఎందుకు అలా రెండు మిక్స్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది కదా
టేస్ట్కి. ఇప్పుడు మిక్స్చర్ పెట్టాలి లక్ష్మి.
ఓ
ఇదే కీ ఇంగ్రీడియంట్.
దీనికి. ఓకే ఓకే,
సింపుల్గా ఉంది, even first time cooks try చేయడం కాగుతుంది.
అవునా, వాళ్ళకు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
అవును,
ఓకే, అవును, ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే డిష్ అనమాట. ఓకే,
ఇది ఇప్పుడు కొంచెం ఫ్రై చేయాలి.
ఫ్రై చేయాలా?
ఇప్పుడు ఇది ఫ్రై అయింది.
ఓకే,
మళ్ళీ ఇదికి కొంచెం గరం మసాలా, కొంచెం స్పూన్ ఇస్తాను, కొంచెం కారం పొడి.
స్పూన్ ఏమన్నా?
ఇది టేస్ట్ ప్రకారం, కారం ఎక్కువ
ఓకే, సో ఇంక ఇందులో గ్రీన్ చిల్లీస్ మనం వేసుకోక్కర్లేదా?
వద్దు.
ఓకే
ఇది బాగా ఫ్రై అయినప్పుడు పనీర్
ఓకే,
పనీర్ ఇప్పుడు rich I mean rich in calcium, so పిల్లలకు చాలా మంచిగా ఉంది ఇది.
yeah, చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది పిల్లలకి ఎక్కువ.
ఇప్పుడు ఇది సపరేట్గా ఫ్రై చేద్దాం కదా.
ఓకే, క్యాప్సికమ్ ఇంకా బేబీ కార్న్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట.
ఇది ఇది కొన ఇది ఇప్పుడు అయింది. లాస్ట్లో ఉప్పు, మళ్ళీ ఇది పెరుగు, జస్ట్ ఫర్ పుల్ల టేస్ట్ వస్తుంది అందుకే.
ఓకే ఓకే ఓకే,
ఇది ఫ్రై ఆగుతుంది. ఇది కసూరి మేతి పెడతాను.
ఓకే,
ఇప్పుడు అయింది. లాస్ట్లో కొత్తిమీర అండ్ కొంచెం నిమ్మకాయ.
కొత్తిమీర. ఆ ప్లేట్ ఇవ్వరా? వావ్.
ఇది అయింది. ఇప్పుడు లాస్ట్లో గీ,
ఓకే, గీ బాగా ఇష్టమా మీకు?
చాలా ఇష్టం గీ.
అవునా, నాకు అర్థమైపోయింది, చూసారా ఎంత బాగా చెప్పానో. Okay, ready?
ఇప్పుడు కొత్తిమీర వేస్తాను.
Okay, yeah, for sure I will taste.
Garnish, please taste.
Okay, చూసారు కదండి, వేడి వేడిగా బేబీకార్న్ కొల్హాపురి రెడీ అయిపోయింది.
Abiruchi.